Karthika Puranam 21వ రోజు పారాయణం. పురంజయుని అపజయం. ఇట్లు యుద్ధమునకు పురంజయుని చూచి యుద్ధ ప్రవీణులైన ఆ రాజులు కోపరక్షాకులై శాస్త్రములతోనూ అస్త్రములతోనూ బాణములతోనూ వాడి అయిన గుదియలతోనూ ఇనుపకట్ల లాఠీ కర్రలతోనూ హస్తాయుధములైన గుదియలతోనూ కత్తులతోనూ భల్లాతకములతోనూ పట్ట సములతోనూ రోకళ్లతోనూ శూలములతోనూ తోమరములతోనూ కుంభాయుధములతోనూ గొడ్డళ్లతోనూ కర్రలతోనూ ఆయుధముల విక్షేపములతోనూ యుద్ధము చేసిరి. గుర్రపు రౌతులతో గుర్రపు రౌతులు, ఏనుగులు ఏనుగులతోడను, రథికులతో రథికులు, కాల్బంటులతో కాల్బంటులు, శూరులతో శూరులను ఆయుధములతో యుద్ధమును భటుల అన్యోన్యము క్రూర వాక్యములను పలుకుచూ చేసిరి. ఓ అగస్త్య మునీంద్ర, అంతలో కాంబోజ మహారాజు వస్త్రాదులను పదిలపరిచి కట్టికొని కవచమును ధరించి పరాక్రమించి మంచి రథమెక్కి ధనుర్బాణములను ధరించి కోలాహల ధ్వని చేయుచు వడిగా పురంజయుని వద్దకు వచ్చి 300 బాణములు వేసెను. ఆ బాణములు పోయి పురంజయుని ఛత్రమును, ధ్వజమును, రథమును నరికి తరువాత కాంబోజుడు కొన్ని బాణములతో పురంజయుని కొట్టి 5 బాణములతో పురంజయుని రథము యొక్క తురగములను చంపెను. తరువాత పురంజయుడు కోపించి ఇంద్రుడు వలె విక్రమించి భుజాస్ఫాలనము చేసి నారి బిగించి బ్రహ్మమంత్రములతో 10 బాణములను ప్రయోగించి కాంబోజుని హృదయమందు కొట్టెను. పురంజయుని బాహుబలము చేత వేయబడిన ఆ బాణములు సర్పముల వలె పోయి కాంబోజరాజు హృదయమును భేదించి నెత్తురును త్రాగి తృప్తులై భటుల వద్దకు పోవుటకు ఇష్టపడలేదు. సరిగ్గా రొమ్ములో గుచ్చుకున్న బాణములను కాంబోజుడు హస్తముతో లాగి ఆ బాణములనే ధనస్సునందు గూర్చి పురంజయునితో ఇట్లనె: క్షత్రియా, వినుము. నీచే వేయబడిన బాణములను తిరిగి నీకే ఇచ్చెదను. నేను పరుల సొమ్మునందు ఆసక్తి కలవాడను కాను. ఇట్లు పలికి కాంబోజుడు బాణములను విడువగా అవి వచ్చి పురంజయుని సారథిని ఛత్రమును వాని ధనస్సును త్రుంచినవి. పురంజయుడు మరియొక ధనస్సును గ్రహించి నారిగట్టి రెక్కలతో గూడిన బాణములను పుచ్చుకుని ధనస్సుకు చేర్చి నారిని చెవి వరకు లాగి కోపముతో కాంబోజరాజుతో ఇట్లనియె: రాజా, శూరుడు అవుదువుగాని యుద్ధమందు ధైర్యముతో నుందుము. నా చేత కొట్టబడిన బాణములనే తిరిగి నాకిచ్చినావు. నీ వంటి నీచులకు ప్రతిదాన విధి తెలియునా? నేనిప్పుడు నీకు వేరు బాణములను ఇరువదింటిని ఇచ్చుచున్నాను. ఇట్లు పలికి పురంజయుడు బాణములను విడిచెను. ఆ బాణములు గురిగా కాంబోజుని కవచమును త్రుంచి వక్షస్థలమును భేదించి దూరము పోయినవి. అప్పుడు భయంకరమైన యుద్ధము జరిగెను. సైనికులు అన్యోన్య శరాఘాతముల చేత భుజములు తెగి బాహువులూడి పాదములు మొండెములై మెడలు విరిగి భూమియందు పడిరి. అన్యోన్య శరాఘాతముల చేత ఏనుగుల తొండములు తెగినవి, గుర్రముల తోకలు తెగినవి, కాల్బంటులు హతులైరి, రథములు చక్రములతో సహా చూర్ణములాయెను. కొందరు తొడలు తెగి నేలపడిరి. కొందరు కంఠములు తెగి కూలిరి. బాణముల చేత శరీరమంతయు గాయములు పడిన ఒక భటుడు ధనస్సును ధరించి నారి బిగించి అన్య భటునితో ఇట్లనియె: తిరుగు, వెనుకకు తిరుగు, నా ముందు ఉండుము, నీ వీపును నాకు చూపకుము. నీవు శూరుడవు కదా, ఇట్లు చేయవచ్చునా? ఓ మునీ, ఇట్టి నిష్ఠూరములగు మాటలను విని ప్రతి భటుడు ధనుర్బాణములను ధరించి ధనువు టంకారధ్వని చేయుచు సింహగర్జనములను చేయుచు బహు నేర్పగా బాణములను ప్రతి భటుని మీద ప్రయోగించెను. ఆకాశమందుండి చూచెడి దేవతలు బాణములు తునీరముల నుండి తీయుటకు అనుసంధించి వేయుటకు గుర్తించలేరైరి. బహు నేర్పుతో బాణములను వేయుచుండిరి. ఆ యుద్ధమందు సూదిదూరు సందులేకుండా బాణవర్షము కురిసెను. ఇట్లా అన్యోన్యము శూరులను భటులను బంగారపు కట్లతో కూడినవి స్వయముగా వాడివైన సాన పెట్టబడినవి స్వనామ చిహ్నములు అయిన అర్ధచంద్ర బాణములతోనూ ఇనుప నారాచములతోనూ ఇనుప అలుగులగల బాణములతోనూ ఖడ్గములతోనూ పట్టసములతోనూ ఈటెలతోనూ కొట్టుకొనిరి. గుర్రపు రౌతులు కొందరిని చంపిరి. గుర్రపు రౌతులను ఏనుగుబంట్లు చంపిరి. రథికులు కాల్బంట్లను చంపిరి. కాల్బంట్లు రథికులను చంపిరి. ఇట్లు తొడలు, భుజములు, శిరస్సులు, అంగములు తెగి హతులై చచ్చిరి. అచ్చట నెత్తురుతో ఒక నది ప్రవహించెను. ఆకాశమందు మేఘాచ్ఛాదితలైన అప్సరస స్త్రీలు లావైన కుచములతో ఒప్పుచుండి వచ్చి చూచి వీడు నావాడు, వీడు నావాడని పలుకుచుండగా శూరహతులైన శూరులు యుద్ధమందు మృతి నొంది దివ్యాంబరధారులై విమానములెక్కి దేవతలు సేవించుచుండగా స్వర్గమునకు పోయి దేవస్త్రీ సంభోగాది సుఖములకై పాటుపడుచుండిరి. యుద్ధమందు హతులైన వారు సూర్యమండలమున భేదించుకొని దేవస్త్రీలతో కూడిన గంధర్వ అప్సరసల చేత కొనియాడబడుచు స్వర్గమునకు పోవుదురు. కాంబోజుడు మొదలగు రణకోవిదులైన శూరుల చేతను ఇతర రాజుల చేతను సుభటుల చేతను చాలా భయంకరమైన యుద్ధమునకు అందరికీ ఒళ్ళు గగుర్పొడిచినది. ఇట్టి యుద్ధమందు పురంజయుడు ఓడిపోయి సపరివారముగా సాయంకాలమందు పట్టణమున ప్రవేశించెను. రాజులను యుద్ధభూమిని వదిలి కొంచెం దూరములో డేరాలు వేయించిన వాటి యందుండిరి. యుద్ధభూమి భూత ప్రేత పిశాచ బేతాళములతోడను నక్కలతోడను రాబందులతోనూ గద్దలతోనూ మాంసాశనులతోనూ ప్రకాశించుచుండెను. కాంబోజరాజునకు 13 అక్షౌహిణీల సేనయున్నది. 3 అక్షౌహిణీల సేన హతమైనది. పురంజయుడు తాను యుద్ధమందు ఓడుటకును తన రాజ్యము శత్రురాజుల చేత ఆక్రమింపబడి చింతించుచుండెను. ఇట్లు చింతించుచు ముఖము వాడిపోయి చింతచే ఏమియు తోచకున్న పురంజయునితో సమస్త విద్యా పారంగతుడైన సుశీలుడను పురోహితుడు ఇట్లు పలికెను: ఓ రాజా! శత్రు బృందముతో సహా వీరసేన మహారాజును జయించగోరితివేని విష్ణుమూర్తి సేవ చేయుము. ఇప్పుడు కార్తీక పౌర్ణమి, నిండు పౌర్ణమి, కృతికా నక్షత్రముతో కూడినది కాబట్టి ఇది అలభ్య యోగము. ఈ కాలమందున్న పుష్పముల చేత హరిని పూజించుము. విష్ణు సన్నిధిలో దీపములు పెట్టుము. హరి ముందు గోవింద, నారాయణ మొదలైన నామములను పాడుచు నాట్యమును చేయుము. సుశీలుడు ఇట్లు చెప్పెను: కార్తీక వ్రతము ఆచరించితివేని హరి తన భక్తులను ఆపత్తులు లేక రక్షించుట కొరకు తన 1000 అరలు గల విష్ణు చక్రము పంపును. మాసమందు చేసిన పుణ్యం మహిమ చెప్పుకొనుటకు ఎవ్వని తరమవును? నీ అధర్మవర్తనము వలన అపజయము కలిగినది. ఇక ముందు సద్ధర్మ పరుడవు కమ్ము. అట్లైన కొనియాడదగినవాడవు అగుదువు. ఓ రాజా! కార్తీక వ్రతమాచరింపుము. హరిభక్తుడవు కమ్ము. కార్తీక వ్రతము వలన ఆయువు, ఆరోగ్యము, సంపదలు, పుత్రులు, ధనవృద్ధి, జయము కలుగును. నా మాట నమ్ముము. త్వరగా చేయుము. కార్తీక పురాణంలోని 21వ అధ్యాయం సంపూర్ణం. మీకు గనక కార్తీక పురాణంలోని ఈ 21వ రోజు పారాయణము గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగతా అధ్యాయాలతో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు స్వస్తి.